జిల్లా చేయాల్సిందే.
ఆదోని ఆదోనిని
జిల్లా చేయాల్సిందే. జిల్లా చేయాల్సిందే.
ఈ మాట మీద ఆదోని ప్రజలతో పాటుగా చుట్టుపక్కల నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఒకతాటి మీదకి రండి. రాజకీయ నాయకులు చేసేటువంటి రకరకాల మాటలతో మీరు అట్లా క్యారీ అయిపోవద్దు. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మనం సాధించుకునేదాకా పోరాడదాం.
యాక్చువల్గా సార్ ఫస్ట్ వన్ మీరు వాళ్ళకి
ఆ పేర్లు అట్లా అని ఏదో లక్కీ డ్రా తీసినట్టుగా తీశారు. ఈ గ్రామాలను ఏడో తీసుకుపోయి అక్కడ వేసారు. పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. కనీసపు ఆలోచన లేకుండా ఈ విధంగా విభజన కూడా అశాస్త్రీయంగా చేయడం కూడా మంచిది కాదు. ఎటువంటి అనుమానం లేదు. ఎవరైతే ఈరోజు భయపెడతా ఉన్నారు దీంట్లో రాజకీయాలు వీటిలో కొట్టు నా ముందే ఇట్లా ఈ రకంగా ఒకరినొకరు ఇబ్బంది ఒకరినొకరు దూషించుకుంటా ఉంటే, ఒకరికి వద్దని ఒకరు అంటూ ఉంటే ఎంత బాధ వేస్తుంది మనసులో. ఆలోచన చేయండి. ఇది సరైంది కాదు. ఆదోని ఒకటిగా ఉండాలి. ఆదోని ప్రజలు ఒకటే. ఆదోని ప్రజలు ఉమ్మడిగా ఉండి ఈరోజు నాలుగు మండలాలను సాధించుకోవాలా, జిల్లాను కూడా సాధించుకోవాలి. కావాలని కొంతమంది రాజకీయ నాయకులు దీంట్లో దూరి మీ మధ్య గొడవలు పెట్టాలని ప్రయత్నం చేస్తే దానివల్ల నష్టమే జరుగుతుంది తప్ప మంచి జరిగే అవకాశం లేదు. కాబట్టి ప్రజలు అప్రమత్తం కండి. ఈరోజు మండలాల విభజన పూర్తి జరగలేదు, నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చినారు. దానికి ఇంకా కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేయాల్సి ఉంది. చేసిన ప్రభా ప్రజాభిప్రాయ సేకరణని ప్రభుత్వాన్ని దగ్గర తీసుకెళ్లాల్సి ఉంది. ఆ రకంగా మనము మండలాలను విభజించుకోవాల్సింది. నేను అందరినీ కూడా ఒకే మాట మీద ఉండమని చెప్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నలభై మూడు గ్రామాల ప్రజలు ఒకటే మాట మీద ఉండండి. మా ఎమ్మెల్యే నాలుగు మండలాలు అడిగినాడు, మాకు నాలుగు మండలాలు ఇవ్వండి అన్నది ఒకటే పరిష్కారం తప్ప వేరే పరిష్కారం దీనికి లేనే లేదని మాత్రం ఈ సందర్భంగా చెప్తాను. మీరు నన్ను నాలుగు మండలాలు విభజించి చూడండి, ఎవరికి ఏ సమస్య లేకుండా వాళ్ళ కూతవేటు దూరంలో పరిపాలన చేతికి వస్తుంది. ఇప్పుడేమవుతా ఉంది, ఈ రాజకీయ నాయకులు చేసే కుట్రలో కొంతమంది ఆ పార్టీ ఈ పార్టీ అని రెచ్చగొట్టే కుట్రలో, ప్రజల్ని విభజించే కుట్రలో ఏమవుతుంది, వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళ వీళ్ళ మీద ఈ రకమైనటువంటి దూషణలు చేసుకొని లేనిపోని గందరగోళాన్ని సృష్టిస్తారు. ఇది ఎప్పటికీ నేను జరగనివ్వను. నాలుగు మండ నాది ఒకే ఒక మాట, ఆ రోజైనా ఈ రోజైనా ఏ రోజైనా సరే ఆదోని రుణం తీర్చుకోవడానికి నాలుగు మండలాలు చెయ్యండి అన్నాను. నాలుగు మండలాలు చేస్తేనే ఇక్కడ పరిపాలన బాగుపడుతుందని చెప్పాను. కాబట్టి నాలుగు మండలాలు చేయాల్సిందే. ఆదోనిని ఎవరు ఏమనుకున్నా సరే జిల్లా చేయాల్సిందే.
ఇలా అభిప్రాయాన్ని ప్రభుత్వానికి వివిధ మార్గాల్లో చెప్పాల్సి ఉంది. ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మనం అర్థమయ్యేలాగా చెప్పాల్సింది. ఎవరో ఆఫీసర్లు డిసైడ్ చేసేస్తే ఇది జిల్లాగా ఉపయోగపడదు, ఇక్కడ మండలాల నక్కర్లేదు ఉంటుందా? ప్రజల గుండెల్లో ఉన్న బాధని, ప్రజలకున్న సమస్యల్ని మనం ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి తప్ప అధికారులు నిందించుకోవడం లాభం లేదు. కాబట్టి అందరూ కూడా శాంతంగా ఉండాలి, అందరూ ఒకే మాట మాట్లాడాలా, అందరూ ఒకే బాటలో ఉండాలా, అది జే జరిపించి తీర్చుకోవాలి. ఆదోని మండలాన్ని నాలుగు మండలాలు చేయండి. ఆదోని మండలాన్ని
నాలుగు మండలాలు చేయాలి.
ఆదోని మండలాన్ని ఆదోని మండలాన్ని ఆదోని జిల్లా చేయాల్సిందే.
నాలుగు మండలాలుగా చేయాలి. నాలుగు మండలాలుగా చేయాలి. చేయాల్సిందే.
ఆదోనిని ఆదోని ఆదోనిని
జిల్లా చేయాల్సిందే. జిల్లా చేయాల్సిందే. జిల్లా చేయాల్సిందే.
ఈ మాట మీద ఆదోని ప్రజలతో పాటుగా చుట్టుపక్కల నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఒకతాటి మీదకి రండి. రాజకీయ నాయకులు చేసేటువంటి రకరకాల మాటలతో మీరు అట్లా క్యారీ అయిపోవద్దు. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మనం సాధించుకునేదాకా పోరాడదాం.
యాక్చువల్గా సార్ ఫస్ట్లో మీరు వాళ్ళకి ఈ విభేదాలు వచ్చినాయి తప్ప లేకపోతే వేరే సమస్య.
ఒక మండలం అవ్వలే, నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చినారు. మండలం ఒకటే అయితే ఒప్పుకోవడానికి కుదరదు, అలా ఒప్పుకోకూడదు మనం ఎవరు కూడా.
అవును సార్, అవును.
నాలుగు మండలాలని చెయ్యాలా అని రైట్.
సార్ అన్నమాట వందకు వంద. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అయినప్పుడు ఆ రోజు గ్రామాల సేకరణ తీసుకుని చేశారు. వాస్తవమే, చే చెప్పాలి ఇప్పుడు సార్ కూడా అదే కదా అన్నదే సార్, అంతే కదా.
సరే,
ఇంతకు ముందు నేను రెండు వేల రెండులో సర్పంచ్ అయినప్పుడు ఆలూరులో ఉండింది సార్. చాలా ఇబ్బంది పడినాను ఒక మహిళగా. ఆదోని
అదే మీరు అన్నమాట మేము కూడా అదే బాటలో మాట్లాడతాం. ఎక్కడ మాట్లాడినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఒకే మాట, ఒకే మాట మాట.
ఈ విషయం మాత్రం వాస్తవమైన మాట ఇది.
అన్న అదే వాళ్ళ పదహారు గ్రామాల వాళ్ళది అయిపోయింది. ఇంక బయలుదే ఒక పదిహేను నిమిషాలు ఆగి బయలుదేరుతాము. పంపిస్తా. అట్లేం లేదా, మామూలుగా అదే వాళ్ళ వాళ్ళు అట్లుంటే అదే. ఏమైనా ఇచ్చినాడు, పంపిస్తాను.
ఏ మీరంతా ఒకటిగా ఉంటే ఇబ్బంది లేదు. మీరు మీరు కొట్టుకుంటే ఇప్పుడు ఇదే చెప్తున్నా, ఈ గ్రామాల్లో ఒకరు మండలం ఒకరు మండలం ఉంటుంది. మీలో ఏమవుతా ఉంది, కొందరు అట్లా కొందరు ఇట్లా గోల గోలగా. అందరూ ఒక మాట మీద ఉంటే ఏమైనా చెప్పడానికి మనం బాగుంటది కదా. ఎవరిని కాదు, ఇప్పుడు అందరూ ఊరోళ్ళే కదా.